హాయ్ ఫ్రెండ్స్, ప్రభు అయిన మన దేవుని నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? దేవుని కృపను బట్టి మేము బాగున్నాం. మహామహుడైన దేవునికి మరి మేము నిత్యము అందరూ బాగుండాలని నిత్యం ప్రార్థన చేస్తున్నాం. దేవునికి స్తుతులు స్తోత్రములు కలుగును గాక. ఆయన కృప మనకు సదాకాలము తోడైండి నడిపించును గాక. మరి ఈరోజు <clears throat> thumbnail చూసే ఉంటారు, చెరను చెరగా పట్టుకొని పోయిన యెహోవా ఎవరు? దీనికోసం నేను కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 17 వచనాలు తీసుకుంటున్నాను. దేవుని రథములు సహస్రములు, సహస్ర సహస్రములు, ప్రభు వాటిలోనున్నాడు. సీనాయి పరిశుద్ధమైనట్టు ఆ కొండ పరిశుద్ధమాయెను. 18వ వచనం, నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి, మనుషుల చేత నీవు కానుకలు తీసుకొని ఉన్నావు. యెహోవా అను దేవుడు అక్కడ నివసించినట్లు విశ్వాసఘాతుకుల చేత సైతము నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ యెహోవా అనేటువంటి దేవుడు చెరను చెరగా తీసుకొని పోతున్నాడు అనేటువంటి విషయము మరి చెప్పబడింది. చెరను చెరగా తీసుకొని వెళ్ళినటువంటి యెహోవా ఎవరు అనేటువంటి అంశాన్ని కొత్త నిబంధన కాలంలో మనము అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించునని చెప్పబడి ఉన్నది. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చి మనకు దాస్యం అనే చెరను తీసివేశాడు. అలాగే మరణ భయం అనేటువంటి చెరను తీసివేశాడు. జీవితకాలం మరణ భయం చేత మనము దాస్యములో మగ్గిపోతున్నటువంటి వారిని రక్షించి తన కృప చేత, ప్రాణ త్యాగము చేత, తన ప్రాణ త్యాగము చేత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ యొక్క దాస్యము నుండి మనల్ని విడుదల చేసి ఈ చెరను చెరగా తీసుకొని పోయి మనకు ఈవులను అనుగ్రహించాడు. ఇటువంటి ఈవుల ద్వారా ఎటువంటి మనకి భయం లేకుండా నిర్భయమైనటువంటి ఒక నిత్య జీవంతో కూడినటువంటి నిరీక్షణను దేవుడు మనకు అనుగ్రహించి వెళ్ళాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఈ కాంటెక్స్ట్ లో మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఇంకొకటి ఏంటంటే, ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడిన, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను అనేటువంటి విషయాన్ని యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో చెప్పబడింది. కృపయు సత్యము ఆయన మనకు ఇచ్చాడు, ఆయన వచ్చి తీసుకొని వచ్చాడు, ఆయన ఇచ్చాడు మనకి, ఆయన ద్వారా కలిగిన, ఆయన ద్వారా మనందరం కలిగిన వారు. కాబట్టి మనం ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా, మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, పాత నిబంధన కాలంలో యెహోవాగా చెప్పబడినటువంటి వ్యక్తి ఎవరంటే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు అని అనేక సందర్భాల్లో మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ రోజు ఈ సందర్భం కూడా మన జ్ఞాపకం వచ్చే విషయం ఏంటంటే, పాత నిబంధన కాలపు యెహోవా ఎవరు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని గ్రంథం తెలియజేస్తుంది. శ్రద్ధగా విన్నందుకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. God bless.